అందరికీ నమస్తే అండి. సాక్షిలో వచ్చిన కామెడీ మాట ఈరోజు ఇక్కడ ఫోటో పెడుతున్నాను చూడండి, చదివి వినిపిస్తా. కొలువు తీరిన కొత్త సభ, సీఎం సహా మంత్రులు ఎమ్మెల్యేల ప్రమాణ స్వీకారం. తొలి రోజే ప్రతిపక్ష నేత వైఎస్ జగన్ అగౌరవపరిచిన ప్రభుత్వం. ప్రతిపక్ష నేత అంట, వీళ్ళకి తగిలించేసుకున్నారు. ఏ విధంగా అయ్యాడు ప్రతిపక్ష నేత? ఎలా? సంఖ్యాబలం ఉండాలి కదా మనకి, అవునా? పద్దెనిమిది ఎమ్మెల్యేలు గెలవాలి కదా. లేదు, మనకు వచ్చినాయి పదకొండు. ప్రతిపక్ష హోదా ఉండాలంటే రావాల్సింది పద్దెనిమిది. పద్దెనిమిది పైన ఉంటే ప్రతిపక్ష నేత అంటారు. మనకి లింగు లింగమని వచ్చినాయి పదకొండు. పదకొండుకి ప్రతిపక్ష నేత అయిపోతాడా? ఏ విధంగా అయిపోతాడో? నిన్న చంద్రబాబు నాయుడు గారు తప్పని చేశారు. అసలు ఆల్ఫాబెటిక్ ప్రకారం లాస్ట్లో వచ్చి దాన్ని ప్రమాణ స్వీకారం చేసే అవకాశం లాస్ట్లో ఇవ్వాల్సింది. ఈయనేమో ఊరికే కరిగిపోతాడు ప్రతిదానికి కూడా. వాళ్ళు ఏదో రిక్వెస్ట్ పంపారంటే ఈయనకి ఈయన యాక్సెప్ట్ చేసేసి సర్లే అలాగే ఇడితేలే అన్నవని చెప్పేసి అని మంత్రుల తర్వాత అవకాశం వచ్చింది, ఇచ్చారు, చేసుకున్నాడు. ఇక్కడ సాక్షిలో మళ్ళీ ఏడుపు, ఇంకా పెద్ద పెద్ద మాటలు రాసే చదివి వినిపిస్తాను చూడండి. సీఎం తర్వాత విపక్ష నేత ప్రమాణ స్వీకారం చేయడం సభా సాంప్రదాయం. ఆ సాంప్రదాయాన్ని కాదని మంత్రుల తర్వాత విపక్ష నేత జగన్కు అవకాశం. మిమ్మల్ని ఏ చెప్పించు కొట్టాలో మాకు అర్థం కావట్లా. నలభై శాతం ఓట్లతో అతి బలమైన పార్టీ వైఎస్ఆర్సీపీని అని కూడా చూడని బాబు సర్కార్. రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబుకు సము సముచిత గౌరవం కల్పించిన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం, అందుకు విరుద్ధంగా వ్యవహరించిన బాబు సర్కారు. తప్పులేదు, ఈ మందను గొర్రెలు అనడంలో తప్పులేదు. ఒక ఆ గొర్రె మందనంతా నడిపించేది వీళ్ళే, వీళ్ళకే క్లారిటీ ఉండదు. పదకొండు స్థానాలకు అప్పుడే ప్రతిపక్ష నేతను చేసేసారు. అప్పుడే సిగ్గు అనిపించట్లేదు అసలు మీకు? నిశానిగాళ్ళు ఎక్కువ, ఈ ఏలుముద్రగాళ్ళు అంటాం కదా మనం, వాళ్ళు ఎక్కువ. ఆ వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు అంతే, వీళ్ళు అంతే. ఈ క్లిప్పింగ్ తీసుకొని సోషల్ మీడియాలో ఓ తెగ తిప్పేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డికి ఘోర అవమానం, తొలి రోజే అవమానించిన చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. ఇంకా గౌరవించారా బాబు, అగౌరవపరచలా. మరి దీన్ని పేపర్ అంటారో మరి ఇంకేమన్నా అంటారో మాకు అర్థం కావట్లా. దీన్ని నమ్మమాకండి, దీన్ని నమ్మితే మీరు అలాగే ఉంటారు, మెటగాల్లా తయారవుతారు. ముందు మిమ్మల్ని గొర్రెలు చేసేది వీళ్ళే, జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి సొంత పత్రికే కాబట్టి నేను చెప్తున్నా. ఏ నీ పత్రికలో నీకు ఏ రాయించుకోవాలో తెలియదా? కొంచెం కూడా సిగ్గు అనిపించట్లేదు జగన్మోహన్ రెడ్డి నీకు? ఎక్కడ నేను అగౌరవపరిచారా నేను అసలు సభలో? అవునా? సిగ్గు అనిపించట్లేదు అసలు. ఇలాంటి వార్తలు రాయడానికి కూడా సిగ్గుండాలా? ఆ గొర్రెగాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా చెప్తున్నా ఏంటంటే, ఒరే ప్రతిపక్ష నేతకి ఆ హోదా రావాలంటే పద్దెనిమిది ఎమ్మెల్యేలు గెలవాలరా, పద్దెనిమిది మంది గెలవాలి ఎమ్మెల్యేలు. ఇలాంటి చిన్ని చిన్ని విషయాలు అందరికీ తెలిసిన విషయాలు కూడా మీరు చెప్పించుకోమాకండి. సాక్షులు అన్ని అబద్ధాలే రాస్తారు అనడానికి ఇదో నిదర్శనం అన్నమాట. వాడు మిమ్మల్ని అందరినీ గొర్రెలు చేస్తున్నాడు. జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి కుటుంబ సభ్యులు కలిసి మిమ్మల్ని గొర్రెలు చేస్తున్నారా. మీరు ఎంతసేపు గొర్రెల్లాగే బతకాలి, మీరు ఎంతసేపు వాళ్ళ కాళ్ళ కిందే బతకాలనే ప్రయత్నం అన్నమాట ఇదంతా కూడా. ఇదొక పత్రిక. ఏ విధంగా అయిపోయారు? మనకు మనం ప్రకటించేసుకుంటే అయిపోతాడా ప్రతిపక్ష నేత అని చెప్పేసి అని. మనకు మనం ప్రకటించేసుకోకూడదు కదా.
సభా సాంప్రదాయాలు ఉంటాయి, పద్దెనిమిది సీట్లు రావాలి, రాలేదు, వచ్చినాయి పదకొండే. మీరు అనేసుకుంటే సరిపోదు, లాస్ట్లో చేస్తుంటే చచ్చిపోదురేమో కదా. అదే జగన్మోహన్ రెడ్డి మంత్రుల తర్వాత ప్రమాణ స్వీకారం కాకుండా లాస్ట్లో చేసి ఉన్నాడు అనుకో, చచ్చిపోదు. అదే పరిస్థితి ఆ పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు ఉండుంటే కనుక ఒకవేళ ముందు వరుసలో చేయించాల్సి వచ్చినా కానీ లాస్ట్లో చేయించేది జగన్మోహన్ రెడ్డి. అంత క్రూరత్వం. ఐదు నిమిషాలు కూర్చోలేకపోయాడట ప్రతిపక్ష నేత అట్ట. ఏ ఐదు నిమిషాలు సభలో ఎందుకు కూర్చోలేదు అంటే లాస్ట్లో మూల పడేశారనా? మళ్ళీ ఇవాళ ఇవాళ జగన్మోహన్ రెడ్డి సభకి వెళ్ళడంట, ఇవాళ వెళ్ళడు, ఇవాళ స్పీకర్ ఎన్నిక, ఇవాళ వెళ్ళడంట, ఇవాళ ఏదో ప్రోగ్రాం పెట్టేసుకున్నాడు పులివెందుల, అక్కడ పోతాడంట. విపక్ష నేత కదా, అసెంబ్లీలో ఉండాలి కదా, మరి ఎందుకు లేదు? మీరు వేసేసుకున్నారు కదా ప్రతిపక్ష నేత అని చెప్పేసి అని, ఎందుకు రాడు అసెంబ్లీకి మరి? ఇంకా మీరు మీ కార్యకర్తల్ని, మిమ్మల్ని అభిమానించే వ్యక్తుల్ని ఇంకా గొర్రెల్లాగే ఉంచాలి, ఇంకా గొర్రెల్ని చేసేయాలి అనే ప్రయత్నం చేయమాకండి. ఈ క్లిప్పింగ్ తీసుకుని వాళ్ళు సోషల్ మీడియాలో తిప్పేసుకుంటున్నారు, వాళ్ళేమో కింద అమనాబూతులు తిడుతున్నారు, అమనాబూతులే తిడుతున్నారు వాళ్ళని. మరి పనికిమాలిన ఎదవలారా, అలా కాదు కాదురా మ్యాటరు, వాళ్ళు ఏదో రాస్తే రాసేట్లే, మీకన్నా తెలివితేట ఉండాలి కదా. పదకొండు స్థానాలకి ప్రతిపక్ష నేత ఎట్ట అయిపోతాడరా? సాక్షి అంటే రాసుకున్న వాళ్ళు అనుకోవచ్చు, పోనీ మీ బుద్ధి ఏమైంది? మీకు ఆ మాత్రం తెలియదు, ఆ మాత్రం చదువుకోలేదా? ఈ నిశానిగాళ్ళందరూ వైఎస్ఆర్సీపీ పార్టీలోనే ఉంటారేమో అని మిమ్మల్ని తిడుతున్నారు, ప్రాణాలు తిడుతున్నారు అక్కడ. కాబట్టి ఇలాంటి పనికిమాలిన రాతలు రాయడం మానేయండి. చంద్రబాబు నాయుడు గారు కూడా మా రిక్వెస్ట్, ఇక నుంచి ఏవైనా వైఎస్ఆర్సీపీ పార్టీ తరపు నుంచి ఎలాంటి రిక్వెస్ట్ వచ్చినా కానీ పెద్ద మనసు చేసుకుని మీరు ఆమోదించేయమాకండి. తర్వాత వాళ్ళకి ఎక్కే విషయం ఇలా ఉంటుందన్నమాట. తర్వాత మళ్ళీ మనం కడుక్కోవాలి అక్కడ. మా అడుక్కునేది వాళ్ళే మనల్ని, నా కారు లోపల పంపించండి, మంత్రుల తర్వాత నాకు ప్రమాణ స్వీకారం చేసే అవకాశం మాకు కల్పించండి అని అడుక్కునేది వాళ్ళే. వాళ్ళ బయట చేసే ప్రచారం ఈ విధంగా ఉంటాయి. తర్వాత మళ్ళీ మనకి మళ్ళీ కౌంటర్గా మనం మాట్లాడాలి ఇక్కడ, మనం కడుక్కోవాలి అవన్నీ కూడా. సింపతి మాట, ఎంతసేపు సింపతియే. ఆ ఏడు మొక్క ఒకటి పెట్టుకుని తిరిగేస్తాడు అటు ఇటు అటు ఇటు అటు ఇటు కాకిలాగా. నిన్న మొన్నటిదాకా శవాల దగ్గరికి వెళ్ళినా కానీ పక్కపక్కన వేసేవాడు పల్లీకులు ఇచ్చి. ఇవాళ అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేస్తానికి ఏడుతున్నాడు. అంటే సంతోషానికి బాధకి తేడా తెలియదా? లేదంటే ఎక్కడ నవ్వాలి ఎక్కడ ఏడవాలి అనే దానికి తేడా తెలియదా? లేదంటే ఆ మనస్తత్వమే అంతా? లేదంటే అసెంబ్లీలో ఏడు మొక్క వేసుకుని వచ్చేస్తే పాపం చూసే వాళ్ళందరూ పాపమమ్మ జగన్మోహన్ రెడ్డి నిన్న మొన్నటిదాకా నూట యాభై ఒక్క స్థానాలతో ముఖ్యమంత్రిగా ఉన్నాడు, ఇరవైకి పోయాడు, ఇవాళ పదకొండు స్థానాలకు వచ్చేసాడు, పాపం ఏడుతున్నాడు బిడ్డ అని చెప్పి జాలి పడతారనా?
ఈ మేటతనం తగలట. జగన్మోహన్ రెడ్డి ఈ ఇలాంటి విష ప్రచారాలు మానే ఇకనైనా కానీ మానైతే బ్రహ్మాండంగా ఉంటుంది. లేదంటే కనుక నిన్ను నీ కార్యకర్తలను గొర్రెలతో పోలుస్తారు. ఇలాగ తలకాయ తలకాయ ఉంది కానీ అందులో కొంచెం కూడా గుజ్జు లేదురా, పూర్తి ఖాళీ డొప్ప అది. ఎవడేం చెప్తే అది, ఎవడేం చెప్తే అదే. జగన్మోహన్ రెడ్డి పట్టిన కుందేలు మూడే కాళ్ళు అంటే కాదు రెండే అని కూడా అంటారు వీళ్ళు. అన్న ఒక కాలు ఎక్స్ట్రా చెప్తున్నామని అది నీ ఏలన్నా అంటారు వీళ్ళు. అలాంటి మెట్టగాళ్ళు వీళ్ళు. తెలుసుకుంటారా ఫస్ట్, తర్వాత మనం పెద్ద పెద్ద మాటలు మాట్లాడేచ్చే కానీ తెలుసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి కూడా రిక్వెస్ట్, సరే నేను అందరిలాగా కూడా ఏదో వాళ్ళ యాజమాన్యం తిట్టే ఉద్దేశం నాకు లేదు. అదే ఈ పార్టీకి వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు అయితే ఈనాడు రాసింది అనుకోండి, రామోజీరావు గారిని తిట్టేద్దరు, పాపం మహానుభావుడు లేడు కానీ ఆయన గురించి ఇప్పుడు మాట్లాడుకోకూడదు. లేదంటే ఏబిఎన్లో వస్తే ఆంధ్రజ్యోతిలో వస్తేనేమో రాధాకృష్ణ గారిని తిట్టేద్దరు, టీవీ ఫైవ్లో వస్తే బీఆర్ నాయుడు గారిని తిట్టేస్తారు. మరి సాక్షిలో వస్తే ఎవరిని తిట్టాలి? ఎవరి పేరు మీద ఉంది సాక్షి? భారతీరెడ్డి గారి పైన. మీరు ఇంకా పత్రికా యాజమాన్యాలు మనం తిడతామంటే ఆల్రెడీ మీకు ఒక పత్రిక ఉంది, మీకు ఒక టీవీ ఉంది ఇక్కడ. దాని యాజమాన్యం ఎవరో దాని దాని యజమాని ఎవరో కూడా అందరికీ తెలిసిందే. మీరు తిట్టొద్దు, తిట్టచ్చొద్దు, రిక్వెస్ట్ అనుకోండి. ఆయన గురించి ఇప్పుడు మాట్లాడుకోకూడదు. లేదంటే ఏబిఎన్లో వస్తే ఆంధ్రజ్యోతిలో వస్తేనేమో రాధాకృష్ణ గారిని తిట్టేద్దరు, టీవీ ఫైవ్లో వస్తే బీఆర్ నాయుడు గారిని తిట్టేస్తారు. మరి సాక్షిలో వస్తే ఎవరిని తిట్టాలి? ఎవరి పేరు మీద ఉంది సాక్షి? భారతీరెడ్డి గారి పైన. మీరు ఇంకా పత్రికా యాజమాన్యాలు మనం తిడతామంటే ఆల్రెడీ మీకు ఒక పత్రిక ఉంది, మీకు ఒక టీవీ ఉంది ఇక్కడ. దాని యాజమాన్యం ఎవరో దాని దాని యజమాని ఎవరో కూడా అందరికీ తెలిసిందే. మీరు తిట్టొద్దు, తిట్టచ్చొద్దు, రిక్వెస్ట్ అనుకోండి.